మా శ్రేయాభిలాషి గుడుగుంట వేణుగోపాల్ ప్రముఖ న్యాయవాది మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని జన్మదినం సందర్భంగా ఇవే మా ఆర్థిక శుభాకాంక్షలు. మీ Koti Maharaj Shri Ankamma Thalli auto finance and consultants, Akira Nandan auto finance, Vedayapalem, Nellore. Krishnapatnam port container రెండు వేల ఏడు నుండి రెండు వేల ఇరవై నాలుగు నుంచి కొనసాగుతున్నాయని, గత ఐదు నెలలుగా టెర్మినల్ని కృష్ణపట్నం పోర్టుకు రాకుండా ఆపేశారని, పలుసార్లు మంత్రిగా ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డి కలిసిన ఫలితం లేదని, కాకాని గోవర్ధన్ రెడ్డి పదే పదే టెర్మినల్ పోలేదని అబద్ధపు మాటలు చెబుతున్నారని, ఇకనైనా ఆ మాటలు మానుకోవాలని మాజీ మంత్రిగా ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డికి హితవు పలికారు కృష్ణపట్నం వాసులు.
ఆ తమిళనాడులో ఏదైతే కోలు అక్కడ వాళ్ళు బ్యాన్ చేసి ప్రజలు పోరాడి మాకు పొల్యూషన్ వల్ల ఇన్ని ఇబ్బందులు జరుగుతున్నాయని చెప్పి అక్కడ నుంచి క్లోజ్ చేస్తే ఆ ఆ డస్ట్ ఆ వేస్ట్ తీసుకొచ్చి మన మొహాన్ని ఈడ పడేస్తున్నారు. ఇక్కడ ఏదైతే ప్రాఫిట్ వస్తుందో పది కోట్లు పదివేల కోట్లు మనకు వస్తుందో స్టేట్కి, అవన్నీ మొత్తం లాస్ అయిపోయింది. దీని గురించి ఏ నాయకుడు మాట్లాడరు. ఆ రోజే మేము ఎన్నో ప్రెస్ మీట్లు పెట్టాము. సార్ మీకు దండం పెడతాం సార్, మీరు ఒక్కసారి మన స్టేట్కి ఇంత లాస్ జరుగుతుందంటే లేదు లేదు కంటెంట్ టైం లేడే ఉందని చెప్పి మనకి మసిపూసి మారేడు కార్డు చేసిన కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, ఎంతకన్నా మేము ఆయన గురించి చెప్పడం కూడా నాకు మనసు రావటం లేదు. అప్పుడు మాకు సహకరించి సోమిరెడ్డి గారు కోర్టులోకి వెళ్ళాము. వాళ్ళు రాకపోతే తోసుకుంటూ లోపలికి వెళ్ళి అక్కడ వాస్తవాలు చెప్పినా కూడా ఎవరు వినలేదు. అదే మేము ఈరోజు ఈ క్షణమున మళ్ళీ నిన్న మా సారు ఒక కాక మన సోమిరెడ్డి గారు మాతో వచ్చి మొత్తం పోర్ట్ అంతా చూసి ఆయనతో ప్రెస్ మీట్ పెట్టి మా గుండా మాకు మంచి జరగాలని చెప్పి మా ఎంప్లాయీస్ అందరూ రోడ్డును పడడం చూసి అతను చెలించిపోయి రైతుల గురించి అతను వ్యాపారవేత్తల గురించి అతను బాధపడి అతను నిన్న ఆడికొచ్చి కంటెంట్ టెర్మినల్ మొత్తం విజిట్ చేసి చూసి వస్తే ఆయన చెప్పిన మాట ఏంటి, అరే బాబు నీ కళ్ళుందా లేదా ఒకసారి చూడురా, కంటెంట్ టెర్మినల్ పోలేదు పోలేదన్నావు, పోయిందిరా ఇక్కడ అని చెప్తే అతనికి నువ్వు చెప్పేది ఏంటి, చుక్క పక్క ఏదంటే ఏంటి మాట్లాడేది మీరు? మీరు ఏ సంస్కారంతో మీరు రాజకీయ మీకు మినిస్టర్ ఇచ్చారు? మీకు అసలు ఆ ఇంగిత జ్ఞానం ఉందా? మీ జనాలు మిమ్మల్ని గెలిపించిన జనాలకే మీరు లాస్ చేస్తున్నారే అని మేము అడుగుతుంటే మీకు మేము వాస్తవం ఇక్కడ రికార్డ్స్తో సహా మీకు చూపిస్తాం. మీరు కంటెంట్ టెర్మినల్ ఇక్కడ క్లోజ్ అయింది, మీ యొక్క దందాల వల్లే ఈ కంటెంట్ టెర్మినల్ క్లోజ్ అయింది మేము నిరూపిస్తాం. మీరు అఖిలపక్షానికి మీరు సారీ చెప్పగలరా? మాకు చెప్పగలరా? సోమిరెడ్డి గారికి చెప్పగలరా? ఎందుకండి ఈ విధంగా మాట్లాడుతున్నారు? ఇప్పటికైనా ఈ యొక్క మీ రాజకీయాలను పక్కన పెట్టి మన జిల్లాకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మీరు వెలుగెత్తి చాటాలని కోరుకుంటున్నాము. మాతో కలవాలనే మేము కోరుకుంటున్నాము. మిమ్మల్ని ఏదైనా అంటే మమ్మల్ని క్షమించండి. మా ఉద్యమానికి మీరు కూడా ఊపిరిపోయాలని కోరుకుంటూ సోమిరెడ్డి గారు మాకు ఎంతో సహకరిస్తున్నారు ఈ విషయంలో. అవసరమైతే మేము సీఎం గారిని కలవటానికి కూడా మేము ప్లాన్ చేస్తున్నాము. మేము ఆల్రెడీ సెంట్రల్ మినిస్టర్ కూడా కలిసాము ఈ విషయంలో. మేము వాళ్ళకు ఒక పార్లమెంట్లో కూడా మాట్లాడమని మేము మెమోరాండం కూడా ఇచ్చాము. దాని గురించి మాకు అంతా మంచి జరిగిద్దని మేము ఆలోచిస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క సోమిరెడ్డి గారు మా కోసం కాళ్ళు పట్టుకుంటానని ఒక పదం వాడారు ఆయన తగ్గి మా ఎంప్లాయీస్ కోసం. అది మాకెంతో ఆనందాన్ని ఇచ్చింది. కానీ ఆయన పట్ ఏదైతే పట్టుకున్నాడో అది విజయం సాధించే వరకు అతను మానడని మేము అనుకుంటూ కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ మళ్ళీ ఇక్కడ రీఓపెన్ అవుతుందని ఆశిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
మా శ్రేయాభిలాషి గుడుగుంట వేణుగోపాల్ ప్రముఖ న్యాయవాది మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని జన్మదినం సందర్భంగా ఇవే మా ఆర్థిక శుభాకాంక్షలు. మీ కోటి మహారాజ్, శ్రీ అంకమ్మ తల్లి auto finance and consultants, Akira Nandan auto finance, Vedayapalem, Nellore.